హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ మా అన్నకి నాకు ఎగ్ రైస్ చేసింది. ఎప్పుడు చేసినట్టు కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా చేసింది. చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇవి ఎలాగుందో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకొకటి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.
లైక్.
అండ్ ఈ రెసిపీ కూడా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్స్లో చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ చాలా ఈజీ. ఉల్లిపాయలు టమాటాలు ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా 2 గుడ్లు ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఇలా egg fried rice చేయండి. రైస్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. బాక్స్లో కట్టేయండి. సో అలా బాక్స్లో కడితే ఇంకా వాళ్ళు మధ్యాహ్నం 12:30 ఆ టైం తింటారు కాబట్టి స్మెల్ కూడా రాదు. ఎగ్ రైస్ చాలా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది ట్రై చేయండి ఈసారి, ఓకేనా? Thanks for watching. And మా అమ్మాయి ఎలాగ ఇచ్చిందో వాయిస్ ఓవర్ కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా టైం లేనప్పుడు లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇలాంటి సింపుల్ రెసిపీ ట్రై చేసేయండి. టైం కూడా సేవ్ అవుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Okay, bye.